సువార్త ఐదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం. మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయము నలభై ఎనిమిదవ.
మీ పరలోకపు తండ్రి
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును ఆ పరిపూర్ణులుగా ఉండెదరు.
పరిపూర్ణుడు కనుక మీరు పరిపూర్ణులుగా ఉండుదురు.
చాలండి. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు. దేవుడి రాత్రికాల సమయంలో ఆయన ఏమై ఉన్నాడో గుర్తు చేస్తా ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో ఆయన మన పట్ల ఉన్నటువంటి ఉద్దేశాలని గుర్తు చేయాలని కోరుకుంటున్నాడు. కనుక నీవు ఈ ప్రారంభపు దినాలలో దేవుడు ఏమై ఉన్నాడో నీవు కూడా అలాగే ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కనుక దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు అనంటే ఏ లోపము లేనివాడు, అన్నీ కూడా దేవుడు మనందరికీ కూడా బాగుగా ఎరిగిన వాడై మనందరినీ కూడా బలపరచువాడై, అంత మాత్రమే కాకుండా ఆయన ఎలాంటి గుణాలు కలిగి ఉన్నాడో సమస్తమును కూడా మనలో కూడా చూడాలని కోరుకుంటా ఉన్నాడు. మనము కూడా అలాగే ఉండాలని కోరుకుంటా ఉన్నాడు. దేవుని యొక్క స్వభావము ఎలాంటిది అనంటే హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం.
పరిశుద్ధుడును, నిర్దోషియు,
పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు.
పాపులలో
ఇదిగో మీ పరలోకపు తండ్రి, నీవు నేను మనము ఆరాధిస్తున్నటువంటి దేవుడు పరిపూర్ణుడై ఉన్నాడు. ఏ ఏ విషయాల్లో పరిపూర్ణుడై ఉన్నాడంటే ఆయన పవిత్రత విషయంలోనూ, నిర్దోషత్వములోను, నిష్కల్మషములోను, పాపుల చేరక ప్రత్యేకముగా ఉండే విషయంలోనూ, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనటువంటి ఎట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడై ఉన్నాడు. ఆయన గుణగణాలు పరిపూర్ణమై ఉన్నవి, ఏ లోపము లేనివై ఉన్నవి. ఆయన పవిత్రుడై ఉన్నాడు, ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. కనుక మీ పరలోకపు తండ్రి పరిశుద్ధ పరిపూర్ణుడై ఉన్నాడు కనుక మీరును పరిపూర్ణులై ఉండాలి. మనం ఏమై ఉండాలో బిడ్డలు కూడా అలాగే ఉండాలని కోరుకుంటాం. మనం మంచి బట్టలు వేసుకున్నాం అనుకోండి, మన బిడ్డలకు కూడా ఏమనుకుంటాం? మంచి బట్టలు వేయాలని కోరుకుంటాం. అంటే మనం ఎలాగున్నామో అలాగే మన బిడ్డలను కూడా చూడాలనుకుంటాం. అవసరమైతే మనమైనా సరే కొంత తగ్గించుకుని బిడ్డలను గొప్పగా చూడాలనుకుంటాం. దేవుడు పరలోకపు తండ్రి, ఆయన పరిపూర్ణుడై ఉన్నాడు, అన్ని విషయాల్లో పరిపూర్ణుడై ఉన్నాడు. కనుక మనము కూడా ఆ పరిపూర్ణతలోకి మార్చబడాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడు. అందుకే అపొస్తలుడైన పౌలు అంటాడు, కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం.
ప్రతి మనిషిని
ఆ ప్రతి మనిషిని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు, ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము.
క్రీస్తునందు సంపూర్ణంగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానంతో మేము ప్రతి మనిషి ప్రతి మనిషి బోధించి ఆయన
అపొస్తలుడైన పౌలు యొక్క తపన ఏంటంటే, పౌలు గారి యొక్క ఆలోచన ఏమిటంటే, సంఘం పట్ల సంఘం ఎలాగుండాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు అంటే, ఆయన పరిపూర్ణుడై ఉన్నాడు కనుక మనము కూడా పరిపూర్ణులుగా ఉండాలని దేవుని చిత్తం ఎరిగినటువంటి పౌలు గారు ఆయన చెప్తున్న మాట, ప్రతి మనుషుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలబెట్టవలెను, సంపూర్ణునిగా చేయాలని పౌలు గారి యొక్క తపన. దేవుడు ఎందుకు ఈ రాత్రి మనతో ఈ మాటలు మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు అంటే, మనము కూడా పరిపూర్ణులుగా ఉండాలని, సంపూర్ణులుగా ఉండాలని, ఏ లోపము లేని వారుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ మాట్లాడుతున్నాడు. ఈ లోకములో ఉండగా నీవు నేను దేవుని యొక్క పరిపూర్ణతలోకి మార్చబడాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఎందుకనంటే ఆయన ఏమై ఉన్నాడో మనము కూడా అలాగే ఉండాలని కోరుకుంటా ఉన్నాడు. ఆయన పరిపూర్ణుడై ఉన్నాడు కనుక మనము కూడా పరిపూర్ణులుగా మార్చబడాలని ఇష్టపడుతున్నాడు. అపొస్తలుడైన పౌలు మాట్లాడుతున్న మాట, మీరు క్రీస్తు ఎదుట సంపూర్ణులై ఉండునట్లుగా ప్రయాసపడతా ఉన్నాను అని అంటున్నాడు. సంపూర్ణులుగా ఉండాలి. సంపూర్ణత అనంటే ఏ లోపము లేనిది అని అర్థం. ఏ లోపము లేనిది. పరిశుద్ధ గ్రంథంలో ఏ లోపము లేదు అని అనుకుంటున్నటువంటి ఒక వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. చదువుదాం మాట, ఒక ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి రాసిన సువార్త పదహారు పంతొమ్మిదవ అధ్యాయము పదహారో వచనం. మత్తయి రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదహారో వచనం నుండి.
పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం నుండి. మత్తయి రాసిన సువార్త. ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవం పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలనని ఆయనను అడిగాను. అందుకైన, మంచి కార్యమును గురించి నన్ను ఎందుకు అడుగుచున్నావు? మంచివాడొక్కడే. నీవు జీవములో ప్రవేశింపగోరిన యెడల ఆజ్ఞలను గైకొనమని చెప్పెను. అతడు ఆ ఆజ్ఞలని ఏ ఆజ్ఞలని ఆయన అడుగగా యేసు నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులను సన్మానించము, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించవలనని. ఆ ఇవే కదా. ఒక వ్యక్తి అడుగుతా ఉన్నాడు, బోధకుడా, నేను నిత్య జీవానికి వెళ్ళాలి, నిత్య జీవానికి వెళ్ళాలి అని అంటే నేను ఏ ఏ విషయాల్లో నేను గొప్పవాడై ఉండాలి అని అంటే ఆయన అంటాడు, నువ్వు చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి, దేవుని ఆజ్ఞను మీరు నువ్వు అనుసరించాలి అని అంటా ఉన్నాడు. ఆజ్ఞలంటే ఏమేంటియో చెప్పు అని అన్నప్పుడు ఆయన అంటాడు, నర నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులను నీవు సన్మానించాలి, నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా నీవు ప్రేమించాలి అని చెప్తున్నాడు. ఈ మాటలన్నీ కూడా చిన్నప్పటి నుంచి వింటా ఉన్నాడు, అన్ని తెలిసినవిగా కనబడతా ఉన్నాయి, వీటన్నిటి కూడా నేను చేస్తున్నాను కదా అని అనుకుంటున్నాడు. ఏ ఒక్కటి కూడా అతనిలో లోపం లేదనుకుంటున్నాడు, ఏ ఒక్కటి కూడా అతనిలో పొరపాటు లేదనుకుంటున్నాడు, అన్ని విషయాలు నేను పర్ఫెక్ట్ అనుకుంటున్నాడు. ఇప్పుడు ఆయన చెప్పినటువంటి మాటలు, ఆయన చెప్పిన ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో ఆ ఆజ్ఞలన్నిటి గురించి అతను అంటున్న మాట ఏమిటంటే, ఆ అందుకు ఆ యవనుడు ఇవన్నీ ఆ చాలండి, ఇవన్నీ అనుసరించుచునే ఉన్నాను. ఇంకా కావాల్సిందేంటి? ఏ లోపం లేదు కదా, ఏ పొరపాటు చేయడం లేదు కదా, దేవుడు చెప్పిన ఆజ్ఞలన్నింటినీ నేను పాటిస్తామన్నాను కదా, ఆయన చెప్పిన మాటలన్నింటినీ కూడా నేను అనుసరిస్తామన్నాను కదా, కాబట్టి ఇవన్నీ కూడా నేను చేస్తూనే ఉన్నాను, అన్ని విషయాల్లో నేను పర్ఫెక్ట్గానే ఉన్నాను, కాబట్టి నాలో ఏ లోపము లేదు అన్న ధీమాతో ఉన్నాడు, ధీమాతో ఉన్నాడు. ఆయన చెప్పిన మాటలన్నీ కూడా ఇవన్నీ కూడా నేను చేస్తూనే ఉన్నాను అని అన్నాడు. కానీ దేవుడు హృదయాంతరంగాలు ఎరిగిన దేవుడై ఉన్నాడు.
ఆయన మన హృదయాలను పరిశోధించేవాడై ఉన్నాడు. ఆయన మనలను గమనించగలిగిన వాడై ఉన్నాడు. మన స్థితి ఎలాంటిదో గమనించడానికి ఆయన కన్నులకు మరుగై ఉన్నది ఏది కూడా లేదు. మన స్థితి ఎలాంటిదో, మన మాట మన నాలుకకు రాకమునిపై ఆయన ఎరిగిన వాడై ఉన్నాడు. మన ముందు మన వెనకాల ఆయన ఉన్నవాడై ఉన్నాడు. మన కూర్చుండటం మనం లేచుట కూడా ఆయన తెలిసిన వాడై ఉన్నాడు. ఆకాశమునకెక్కిన ఆయన గమనించేవాడై ఉన్నాడు. భూదిగంతములోకి వెళ్ళిన మనల్ని గమనించేవాడై ఉన్నాడు. కనుక కాబట్టి అతడు ఆ యవనుడు చెప్పినటువంటి మాట, ఇగో ఇవన్నీ నేను చేస్తూనే ఉన్నాను అంటే తన దృష్టికి ఎలాంటి వాడై ఉన్నాడో తెలుసా? నేను అన్నీ పర్ఫెక్ట్ అనుకుంటున్నాడు. దేవుడు చెప్పిన మాటలన్నీ కూడా నేను అనుసరిస్తున్నాను. మనం అనుసరిస్తున్నప్పుడు పర్ఫెక్టేగా. ఆయన చెప్పిన మాటలన్నీ కూడా నేను చేస్తున్నానని చెప్పాడు. కాబట్టి అతడు నేను అన్నిట్లో కూడా పర్ఫెక్ట్ అనుకుంటున్నాడు. కానీ ఇతనికి తెలియనటువంటి విషయాన్ని దేవుడు ఇప్పుడు గుర్తు చేస్తున్నాడు. ఇతడు గ్రహించని విషయాలను దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇతడు ఎరగని విషయాలను దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన మన హృదయాలను గమనించేవాడై ఉన్నాడు. మన హృదయ అంతరంగాలను గమనించేవాడై ఉన్నాడు. మనం మాట్లాడుతూ ఉండగానే మన హృదయం హృదయంలో నుంచి వస్తున్నటువంటి మాట ఏమయ్యిందో గ్రహించేవాడై ఉన్నాడు. కనుక ఆజ్ఞలన్నీ పాటిస్తున్నావు, మంచిదే. ఆ ఏమంటాడు
నాకు
ఇరవై ఒకటో వచనంలో? అందుకు యేసు,
నీవు పరిపూర్ణమవు
నీవు పరిపూర్ణుడగుటకు కోరిన యెడల పోయి నీ ఆస్తిని అమ్మి దాని బీదలకు ఇమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పెను.
కోరిన పోయి నీ ఆస్తి పేదలకు పరలోకము నీవు వచ్చి నన్ను
చాలండి, ఇవన్నీ అన్నిటి కూడా నేను పర్ఫెక్ట్గా చేస్తా ఉన్నానయ్యా అని అంటున్నాడు. నరహత్య నేను చేయడం లేదు, వ్యభిచారం చేయడం లేదు, దొంగతనం చేయడం లేదు, అబద్ధ సాక్ష్యం పలకడం లేదు, తల్లిదండ్రులని సన్మానిస్తా ఉన్నాను, నా పొరుగు వారిని కూడా నేను ప్రేమిస్తా ఉన్నాను అని అంటున్నాడు. కానీ కనబడినటువంటి పిల్లికి బిచ్చం పెట్టే మనసు మాత్రం అతనికి లేదు. ఎదిలిస్తే ఎంగిలి మెతుకులు ఎవరైనా తింటారేమోనని చెప్పనని కనీసం పక్క వారికి ఏమైనా పెడదామన్న ఆలోచన కూడా ఆ స్వభావం దగ్గర అతను దొరికిపోయాడు. మిగిలిన అన్ని చేస్తున్నాడు, అన్ని విషయాల్లో బాగానే ఉన్నాడు, ఆ ఒక్కటే ఆ ఒక్కటే ఆ ఒక్కటే. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నీ దగ్గర ఉన్న నీ ఆస్తి తీసుకెళ్ళి బీదలకి. ఎందుకనంటే ఇతను ఇవ్వలేడుగా, ఇతని మనసు ఎలాంటిదని తెలుసు.
ఇతను దేని మీద దృష్టి పెట్టాడో దేవునికి తెలుసు. తన మనసేమో అక్కడ పెట్టి నేను ఇవన్నీ చేస్తామని అంటున్నాడు. ఆయన ఎక్కడ ఇతడు దొరుకుతాడో ఆయనకి తెలుసు కాబట్టి ఆయన ఇతని యొక్క మాటకు ఆయన ఇస్తున్న జవాబు ఏంటంటే, నీ ఆస్తిని అమ్మి బీదలకు ఇవ్వు అని అన్నాడు. ఎందుకనంటే అతని మనసంతా కూడా ఎక్కడుందనంటే తన ఆస్తి మీదే ఉంది. అతడు చేస్తాడా చేయడా అని దేవుడు అతను పరీక్షిస్తా ఉన్నాడు. కనుక కనుక ఇవన్నీ చేస్తున్నావు మంచిదే, కానీ నువ్వు ఒక్కటి మాత్రం నీ దగ్గర కొదువుగా ఉంది, నీవు నీ ఆస్తిని అమ్మి బీదలకు ఇవ్వు అని అన్నాడు. ఆ ఒక్క మాట ఆ ఒక్క మాట తన మనసుకి గుచ్చుకున్నట్టు అనిపించి ఏమంటున్నాడు తెలుసా? ఇరవై రెండవ వచనంలో, అయితే ఆ యవనుడు మిగుల ఆస్తి గలవాడు, ఏ కొదవ లేదు, ఏ కొరత లేదు, అన్ని విషయాల్లో కూడా సమృద్ధి కలిగిన వాడు.
ఆ యవ్వనుడు మిగులు ఆస్తి గలవాడు.
అతడు మిగిలి ఆస్తి గలవాడు కనుక
ఆ మాట విని
ఏ మాట, నీ ఆస్తిని అమ్మి బీదలకి ఇమ్మన్నాడే, ఈ మాటను అతడు విని వ్యసన పడుచు వెళ్ళిపోయెను.
విని వ్యసనపడుచు.
వ్యసన పడతా వెళ్ళిపోయాడట, కుళ్ళుకుంటా వెళ్ళిపోయాడట. నేను సంపాదించి బీదలకి ఇయ్యాలా, సంపాదించింది కష్టపడింది నేను ఇతరులకి పంచడానికా అంటే అతనికి ఏమీ లేకుండా దేవుడు ఈమని ఆలోచన కాదు, కానీ తన మనసంతా అక్కడే ఉంది. కాబట్టి తనను పరీక్షిస్తున్నాడు దేవుడు. తన ఆలోచన అంతా అక్కడే ఉంది. ఉండటం తప్పు కాదు, ఆ ఉన్నదాని మీదే మన దృష్టి పెడితే, ఆ ఉన్నదాని మీదే మన ఆలోచన అయి ఉంటే అదే మనకు తిండి బట్ట సమస్తం కూడా అదే అన్న ఆలోచన మీద మన మనస్సు నిలిపితే దేవుడు అంటాడు, ఇదిగో ఆ ఒక్కదాన్ని నీవు విడిచిపెట్టు అని అంటున్నాడు. మన పరలోకపు తండ్రి పరిపూర్ణుడై ఉన్నాడు కనుక మీరును పరిపూర్ణులై ఉండాలి అని అంటున్నాడు. పరిపూర్ణత సంపూర్ణతకు గుర్తది. సంపూర్ణత ఎప్పుడు సంపూర్ణపరచబడతాం? ఎప్పుడు పరిపూర్ణముగా మార్చబడతాం? ఏ ఏ విషయాల్లో ఎక్కడ మనము చిక్కుకొని ఉన్నామో, ఎక్కడ మనం బయటికి రాలేకపోతా ఉన్నామో, ఏ దాన్ని మనం విడిచిపెట్టలేకపోతా ఉన్నామో, ఆ ఒక్కటే నీ పరిపూర్ణతకు ఆటంకంగా మారిపోతా ఉంది. కనుక తన మనస్సును గమనించినటువంటి దేవుడు అంటాడు, ఇదిగో ఆజ్ఞలన్నీ నువ్వు పాటిస్తా ఉన్నావు, కానీ నీకు ఒక్కటి కొదువుగా ఉంది. ఆ ఒక్కటి నీ మనసు నీ ధనం మీద ఉంది కనుక నీ ధనాన్ని తీసుకెళ్ళి నువ్వు బీదలకే పంచిపెట్టు. మనసంతా ఇక్కడ పెడితే ఇక పరలోకం ఏం పోతావు? పరలోకాన్ని గురించి ఆశ అయితే ఉంది, ఆలోచన అయితే ఉంది, కానీ మనసేమో ఇక్కడుంది. బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్లో ఉంది. పరలోకానికి వెళ్ళాలన్న ఆలోచన అయితే మనసులో ఉంది, కానీ ఇదిగో తన యొక్క దృష్టి అంతా కూడా లోకపు సంపద మీద తన యొక్క దృష్టి నిలిపిన వాడై ఉన్నాడట. అందుకు అతడు వ్యసనపడుచు అతడు మిగిలి ఆస్తి గలవాడు కనుక ఎందుకు వచ్చిన బాధ, పరలోకం వద్దు, ఏమీ వద్దనుకొని సమస్తమును వద్దనుకొని అతడు అవివేకపు ఆలోచనతోటి వెళ్ళిపోయాడట. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. చాలండి. ఈ లోక మర్యాదను మీరు అనుసరించవద్దు. ఉత్తమమును అనుకూలమునై ఉన్న సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకోవాలట. సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం ఏంటి? సంపూర్ణత వైపు నడిపించే దేవుని ఆలోచన ఏమిటి? సంపూర్ణత వైపు నడిపించే దేవుని యొక్క వాక్యమును మనం గమనించాల్సిన వారమై ఉన్నాం. కనుక పరిపూర్ణతకు ఆటంకంగా ఆ ఒక్కటే మనకు ఆటంకమై ఉంటే మీరు గమనించాలి. ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొని ఈ లోక మర్యాదను మీరు అనుసరించవద్దు. మన పరిపూర్ణతకు ఆటంకముగా ఉన్నటువంటి ఆ పరిపూర్ణతకు ఆటంకంగా ఉన్నటువంటి ప్రతి కార్యమును మనం గుర్తించాల్సిన వారమై ఉన్నాం. కనుక దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నటువంటి మాట ఏమిటి అంటే చదువుదాం ఒక మాట. మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో
నీ ధనము ఎక్కడ ఉండునో
నీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే నీ హృదయం ఉండును.
అక్కడనే నీ హృదయం ఉండును. దేహమునకు దీపము కన్నే గనుక
దేహమునకు దీపము కన్నే గనుక
నీ కన్ను తేటగా ఉండిన యెడల
నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు అదండి.
దేహమంతయు దీపమై.
నీ ధనం ఎక్కడుండునో నీ మనసు కూడా అక్కడే ఉండును. ఇంట్లో బాగా చికెన్ కూర వండి పెట్టి వచ్చామనుకోండి, మందిరంలోకి వచ్చిన తర్వాత ఏమనిపించింది? ఇంటికాడ వాళ్ళు మొత్తం తిన్నారో లేదో, లేదా వేడి ఆరిపోద్దేమో, మనసంతా కూడా కూర్చుంటాం ఎక్కడే, ఆలోచనలన్నీ ఎక్కడెక్కడెక్కడో ఎగురుతూ ఉంటాయి. అంటే మనకి ఇష్టమైనది ఎక్కడైతే ఉంటుందో మన మనసు కూడా అక్కడే ఉంటుంది. ఏదైనా ఊరికి వెళ్ళామనుకో, ఇంటికాడ ఏం చేస్తున్నారో, పిల్లలు ఎట్టున్నారో, లేట్ అయిపోయింది, మనసంతా ఎక్కడ ఉండిద్ది? ఇంటి దగ్గరే ఉంటుంది. మనకి ఏది ఇష్టమో మన మనసు కూడా అక్కడే ఉంటుంది. ఈ యవనుడు అంటాడు, తన ధనం ఎక్కడుందో తన మనసు కూడా అక్కడే ఉంది. దేవుడు అంటాడు, నీ ధనాన్ని ముందు విడిచిపెట్టాను అంటున్నాడు. ఎందుకంటే లేచింది మొదలుకొని తన మనసు అంతా కూడా దాని మీదే పెట్టాడు. మాటకేమో పరలోకం కావాలంటున్నాడు, కానీ విడిచిపెట్టమని అన్నప్పుడు పరలోకం కోసం విడిచిపెట్టాలా లేదా? మరి ఏం చేశాడు చివరికి? దేనికి ప్రాధాన్యత ఇచ్చాడు? దేవుడు పరీక్షించినప్పుడు ఆ పరీక్షలో దేనికి అవకాశం ఇచ్చాడు? తన మనస్సును ఎక్కడ నిలిపాడు? యోబు భార్య అంటా ఉంది, ఇంకా ఇంకా నీకు బుద్ధి లేదా? సమస్తం కోల్పోయావు, ఏమి లేని వాడిగా మిగిలిపోయావు, శరీరం అంతా కూడా అనారోగ్యంతో నిండిపోయింది. కాబట్టి నీ భక్తి ఏమాత్రం కూడా ప్రయోజనకరంగా లేదు, కాబట్టి నువ్వు సమస్తమును కోల్పోయావు, కాబట్టి నీవు చనిపో అని చెప్పని సలహా ఇస్తా ఉంది. యోబు అంటాడు, కష్టంలో కూడా మూర్ఖురాలు మాట్లాడినట్టుగా నువ్వు మాట్లాడద్దు. ఎందుకునంటే మేలు అనుభవించిన మనము కీడును అనుభవించడానికి తగమా అని అంటున్నాడు. అంటే సమపాలనలో దాన్ని అనుభవించడానికి ఇష్టపడుతున్నాడు. ఒకప్పుడు బాగానే ఉన్నావు, కానీ ఇప్పుడు కష్టం వచ్చినప్పుడు ఎందుకు కృంగిపోవాలి అని అంటున్నాడు యోబు. తన మనస్సును ఏం చేస్తున్నాడు తెలుసా? స్థిమితపరుచుకుంటా ఉన్నాడు. తన మనస్సును సముదాయించుకుంటా ఉన్నాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక అని అన్నాడు. తన మనసు అంతా ఎక్కడ పెట్టాడు? దేవుణ్ణి మీదే పెట్టిన వాడై ఉన్నాడు. దేవుని విడిచి తన ఆలోచన చేసిన వాడుగా కనబడడం లేదు.
కాబట్టి తనకు సమస్తము సమృద్ధిగా ఉన్నప్పుడు దేవుణ్ణి వెంబడించాడు, సమస్తము కోల్పోయినప్పుడు కూడా దేవుణ్ణి వెంబడించాడు. అతడు పరిపూర్ణుడుగా మార్చబడ్డానికి దేవుని చిత్తం ఏంటో గ్రహించాడు గనుక ఇదిగో ఉత్తమమును అనుకూలమును దేవుని చిత్తమై ఉన్నటువంటి మార్గం ఏమయ్యిందో ఎరిగిన యోబు యెహోవా స్తుతి కలుగునుగాక అని అంటున్నాడు. ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు, మీరును పరిపూర్ణులుగా ఉండాలని కోరుకుంటా ఉన్నాడు. ఆయన పరిపూర్ణతలకు మార్చబడ్డానికి మనలో అసంపూర్ణమైనటువంటి ఆలోచన ఏమయ్యిందో, ఎవడు అంటాడు, ఇదిగో నీకున్న ధనమంతటిని కూడా బీదలకి ఇవ్వన్నప్పుడు తన మనసును నొచ్చుకొని కష్టపెట్టుకొని బాధపడి వ్యసనపడుచు వెళ్ళిపోయాడట. వ్యసనపడుచు వెళ్ళిపోయాడు. ఎలా సంపూర్ణతలకు మార్చబడతాడు? అప్పటి వరకు అన్ని చేశాను అన్నాడు, ఒక్కటొక్కటొక్కటి ఆయన ఆజ్ఞలన్నింటినీ చేశాను అన్నాడు, ఇన్ని చేశాడు ఇన్ని చేశాడు. ఆ ఒక్కదాని దగ్గరికి వచ్చేసరికి బోల్తా కొట్టింది పరిస్థితి, తారుమారైపోయింది పరిస్థితి. ఇదిగో పరలోకంకి వెళ్ళాలన్న తపనంతా కూడా నిర్వీర్యమైపోయింది. ఇప్పుడు వ్యసన పడతా వచ్చేటప్పుడు సంతోషంగా వచ్చాడు, వెళ్ళేటప్పుడేమో బాధతో వెళ్తున్నాడు. తన పరిపూర్ణతలకు మార్చబడ్డానికి ఆ ఒక్కటే లోటుగా మిగిలిపోయినందున అతడు పొందాల్సిన రాజ్యమునకు అతడు అనర్హుడయ్యాడు. రాత్రికాల సమయంలో దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట, ఇదిగో మనుషులందరినీ క్రీస్తునందు సంపూర్ణులుగా చేసి ఆయన ఎదుట నిలబెట్టాలని అపోస్తులైన పౌలు తపన పడినట్లుగా దేవుడి రాత్రికాల సమయంలో తన సేవకుని ద్వారా మాట్లాడుతున్న మాట, మనమందరం కూడా ఆయన పరిపూర్ణతలోకి మార్చబడాలని కోరుకుంటున్నాడు. ఏ ఒక్కటి మన లోపమై ఉందో, ఏ ఒక్కటి మనం సరిచేయబడాలో, ఏ ఒక్కటి మనము క్రమపరచబడాలో ఆ ఒక్క దాని విషయంలో మనం కనుక సరి చేసుకోగలిగితే మనము పరిపూర్ణతలోకి మార్చబడతాం. ఏ కోణంలో నీవు వెనకబడి ఉన్నావు, ఏ కోణంలో నువ్వు సరి చేయబడాలి, ఏ కోణంలో నీవు దేవునికి ఇష్టడుగా మారగలవో, ఎక్కడ దేనికి చేత నువ్వు పట్టబడి ఉన్నావో ఆ ఒక్క విషయంలో నీవు గనక నిబ్బరం చేసుకోగలిగితే, దేవుని కొరకు జీవించడానికి ఇష్టపడగలిగితే ఆ ఒక్కటి నిన్ను సంపూర్ణతకు మార్చడానికి అవకాశం ఉంటుంది. కనుక దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఆయన పరిపూర్ణుడు, నీవు కూడా పరిపూర్ణుడిగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. తల్ల ఉంచుదాం.